పిఠాపురాన్ని వదిలి ఎక్కడ వెళ్తాను? తల్లిని వదులుకొని వెళ్ళిపోతాం? ఏం మాట్లాడతాం? హక్కున చేర్చుకున్న తల్లిని వదిలేసి వెళ్ళిపోతాం? అందుకే చెప్తా ఉన్నా, మరి ఆ తల్లికి నేను ఇచ్చలే, నేను స్థలం కూడా తీసుకున్నాను, ఇక్కడ ఇల్లు కూడా కడుతున్నాను. నాకు ఒక నా ఒకటే ఉందంటే కనీసం మా వాళ్ళందరూ ఇలా కలవడానికి కనీసం ఒక ఎకరం స్థలం ఉండాలి. మా వాళ్ళు కొంచెం పెద్ద స్థలం తీసుకుంటున్నాను. మా వాళ్ళకి కోపం వచ్చినా నా మీద చూపిస్తారు, ప్రేమ వచ్చినా నా మీద చూపిస్తారు, తిట్టినా నన్నే తిడతారు, మెచ్చినా నన్నే మెచ్చుకుంటారు. ఇంట్లో వాడిని తప్ప ఇంకెవరిని తిడతారు, ఇంట్లో వాడిని కాదు ఇంకెవరిని మెచ్చుకుంటారు. నాకు ఓకే. అప్పుడు నేను కూడా గదం వేసా చాలా ఆగండి ఆపండి అంటాను, అంతే తప్ప ఇంట్లో మనం మనం అనుకోకపోతే ఎట్లా, మీకు నా మీద కోపం రాకపోతే ఎట్లా, విసుక్కోకపోతే ఎట్లా? సంతోషం అదే నాకు అదే నచ్చుద్ది. దేవుడు అని చెప్పి లాగేయకండి కాళ్ళు ప్లీజ్. ఇది నాకు ఒకటే, నాకు కొంచెం సమయం ఇవ్వండి. నాకు నేను మొన్న ఏమనుకున్నా నా ఫ్రెండ్స్తో చెప్తా ఉన్నా, శుభ్రంగా బాగా చక్కగా డిగ్రీ చదువుకొని ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి చదువుకోని ఉంటే చదువు అక్కడితో అయిపోయింది అనుకున్నాను. నేను చదువుకోకపోవటం వల్ల డిగ్రీ మనకి డిగ్రీ వెళ్లకుండా ఆపేయటం వల్ల ఇప్పుడు పంచాయతీరాజ్ ఫైల్స్ వస్తే నాకు అలసట వచ్చేస్తుంది. ఎన్ని చదివి ఇంకా చదువుతున్నాను. ఇవన్నీ కాకుండా రిటర్న్ మన పేపర్లో హార్డ్ కాపీస్ కాకుండా మళ్ళీ ఈ ఫైల్స్ వస్తున్నాయి. బుర్ర వాచిపోతుంది, ఇన్ని చదవండి రా బాబు. లేదు సార్ అందరూ చదవరండి, అందరూ మినిస్టర్స్ చదవరు, మీరు ఏదో చిన్న నోట్స్ ఏదో దాన్ని చూసి మీరు సంతకం చేయండి. నాకు భయం, ఆ సంతకాలు ఏముంటాయి ఏముంటాయో నాకు తెలియదు. ఇలా సంతకం పెట్టేయండి అన్నా, ఇలా సంతకం పెట్టేసారు నాకు భయం వేస్తుంది. రేపొద్దున మళ్ళీ కూర్చొని నీ సంతకం పెట్టేసారు మళ్ళీ జైల్లో పెడితే నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే అంటే ఇంత బాధ్యతగా ఉన్నానని చెప్పడానికి చేస్తాను. అంటే ఇంత చదువుతున్నా అంటే నేను కూర్చో. రేపు ఈ రోజున మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మీరు నాకు పని చేసే సమయం ఇవ్వండి. ఒకటే అభ్యర్థన మీ అందరికీ. ఈ రోజున నేను మర్రెడ్డి శ్రీనివాస్ గారిని పెట్టాను. మర్రెడ్డి శ్రీనివాస్ గారు కూడా చెప్పారు, ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే నిలబడ్డారో, జన సైనికులు కానీ, జనసేన వీర మహిళలు కానీ, janasena నాయకులు కానీ, మీరందరినీ గుర్తించండి. తప్పులు జరిగినా, ఒకసారి ఒక క్షణం అటు ఇటు తప్పులు జరిగినా మళ్ళీ వచ్చి వినండి. మీ అందరూ నాకు ఇవ్వగలిగేది, నాకు రాష్ట్రం మొత్తం ఐదు కోట్ల మంది ప్రజల్ని చూసుకునే నాకు చిన్నపాటి మనశ్శాంతి ఇవ్వండి.